ఇలాగే నేను 4 సంవత్సరాల క్రితం రోడ్ల కోసం, అభివృద్ధి కోసం ధర్నా చేస్తే నన్ను చాలామంది మెంటల్ గాడు అన్నారు. కానీ ఈరోజు తాండూరు మొత్తం వచ్చి ధర్నాపై కూర్చుంది. అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, ఈ విజువల్స్ ఏదైతే మీరు చూస్తున్నారో, నిన్న జరిగిన చేవెళ్లలో జరిగిన ఆ దుర్ఘటన చాలా బాధాకరమైన విషయము. అందులో తాండూరు వాళ్లే చాలామంది చనిపోవడం జరిగింది. అందుకు ఆక్రోశంతో తాండూరు మొత్తం ఈరోజు విలియమున్ చౌరస్తా వద్ద ధర్నాను నిర్వహించారు. వాళ్ళు ఎవరైతే చనిపోయారో వాళ్లకు నివాళులు కూడా అర్పించారు. మరి ఎందుకంటే వాళ్ళు బాధతో ఉన్నారు కనుక. అలాగే ఓ 2 నిమిషాల మౌనం కూడా పాటించారు. మరి ఈరోజు కలెక్టర్ రావాలని, మరి స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రావాలని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఎవరు రాలేదు. కలెక్టర్ కూడా రాలేదు, మరి నాయకులు కూడా రాలేదు. మరి ఎందుకు రాలేదో అది మనకు తెలియని విషయము. మరి వాళ్ళు వచ్చి దానికి సమాధానం చెప్తారేమో ఆ తర్వాత. కానీ ఇక్కడ చాలామంది ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రతి పార్టీ వాళ్ళు, ప్రతి కులము మతము అందరూ, అంటే అవన్నిటినీ కులము మతము జాతి పార్టీలు వీటన్నిటినీ పక్కకు పెట్టి మరీ ఇక్కడికి వచ్చి ధర్నాలు నిర్వహించడం, ఆక్రోశాన్ని వెలిబుచ్చడం జరిగింది. సామాన్యులందరూ అక్కడ గుమిగూడి "We want justice, justice, we want justice" అంటూ నినాదాలు, మరి కలెక్టర్ రావాలని, స్థానిక నాయకులు రావాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ విధంగా చూస్తూ ఉన్నట్లయితే 4 సంవత్సరాల క్రితం ఇదే నవంబర్ నెలలో 29వ తారీఖున నేను ఒక చిన్న చౌరస్తా, తాండూరులోని చిన్న చౌరస్తా అంతారం గేటు వద్ద నేను ఒక ధర్నా నిర్వహించడం జరిగింది. అటువంటి ధర్నా చేసిన తర్వాత ఎందరో నన్ను మెంటల్ గాడు అన్నారు. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు కదా, నేను ఆ రోజు చేసింది కూడా మా జనం కోసమే. నేను నడుచుకుంటూ వెళ్తాను. నడుచుకుంటూ వెళ్ళే వాడికి రోడ్డు అవసరం లేదు. రోడ్డు ఉన్నా లేకున్నా సరే, గుంతలున్నా సరే, కానీ అదంతా చేసింది అభివృద్ధి కోసం, చేసింది నేను జనం కోసం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఈరోజు మీరందరూ ఎందుకు గుమిగూడినారు? ఇక్కడ ప్రతి ఒక్కరు గుమిగూడిరు. చాలా సంతోషకరమైన విషయము. మనకు కావాల్సినది ఏదైతే ఉందో దానిపై పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి వాటిని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కేవలం రోడ్లు మాత్రమే కాదు, ప్రతి ఒక్కటి ఏదైతే మనకు కావాలో దానికోసం మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లున్నాయి, మరి ఎంత కాలుష్యం పెరిగిపోయింది మన తాండూరులో. ఆ కాలుష్యం పోవడానికి కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. అలాగే మన ఆసుపత్రి ఏదైతే ఉందో అది వైద్య విధాన పరిషత్, ఇప్పుడు అది జనరల్ ఆసుపత్రిగా మారబోతుంది. మరి ఆ తర్వాత దాన్ని ఇక్కడి నుంచి కొడంగల్కు మార్చబోతున్నారు తర్వాత. కానీ అలా వెళ్లకుండా మనం దాన్ని ఇక్కడే ఆపాల్సిన అవసరం ఉంది. మన కోసమే అది ఇక్కడ కావాల్సిన అవసరం ఉంది. మరి దానికోసం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి మెడికల్ కాలేజ్ మన దగ్గర అంటే ఇక్కడ చాలామంది ఏ విధమైన నాయకులపై అభాండాలు మోపారు, వారిపై ఏ విధంగా అన్నారంటే ఇక్కడ ఎమ్మెల్యేలై మంత్రులై మరి అక్కడ వాళ్ళ సొంత ఊళ్ళలో మాత్రమే డెవలప్ చేసుకున్నారని, అక్కడే ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అక్కడే కట్టుకున్నారని, మరి తాండూరు కోసం ఏ విధమైన డెవలప్ చేయలేదని అక్కడ ఆక్రోశం వెలిబుచ్చడం జరిగింది. మరి అటువంటప్పుడు మరి మనకు ఇక్కడ ప్రభుత్వం చే వస్తున్న ఆ కాలేజీని, మెడికల్ కాలేజీని కూడా ఇక్కడే నిర్వహించబోతున్నారు. మరి ఆ కాలేజీ కానీ ఆ జనరల్ ఆసుపత్రి కానీ ఇక్కడ నుంచి మళ్ళీ పోకుండా మనం ఆపాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి ప్రతి డెవలప్మెంట్ మన తాండూరు నుంచి ఎర్రమట్టి, శుద్ధ గనులు, మరి నాపరాతి గనులు, మరి ఓ నాలుగైదు పెద్ద పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటి వల్ల తెలంగాణకు ఎంతో రెవెన్యూ ఉంది. మరి అటువంటి ఇన్కమ్ ఉన్న మన తాండూరుకు రావాల్సిన నిధులు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటితో మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి దానిపై మనకి ఏం కావాలో ప్రతి దానిపై పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఇది అదే విధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇది ఈ రోజుతో ఆగదు. మరి రేపు కూడా ధర్నా చేయబోతున్నా, తాండూరు బంద్ చేయబోతున్నారు. మరి అదేవిధంగా ఇది ఎప్పటి వరకైతే సమస్యలు తీర్చరో, తీర్చడానికి గ్యారంటీ ఇవ్వరు, ఖాళీ గ్యారంటీ మాత్రం కాకుండా ఆ సమస్యలు తీర్చేంత వరకు ఈ పోరాటం సాగుతూనే ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇక మనం మరి ఈ మన తాండూరులో ఉన్న యువకులు, ఈ జెన్ జెడ్ ఎవరైతే ఉన్నారో, మరి ఏ విధంగా మరి తాండూరు పెద్ద మనుషులు ఏ విధంగా ముందుకు సాగబోతున్నారు మన ముందు ముందు తెలియబోతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎంతో ఎంతో మంది ఉన్నారు. మన వాళ్ళు ఏ విధంగా ఏ విధమైన వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారో మీరు పూర్తి వీడియో చూడండి. మరి ఎందుకంటే ఈ వీళ్ళందరూ గుమిగూడింది, ఇక్కడ ధర్నా నిర్వహించింది కేవలం రాజకీయ లబ్ధి కోసము, దేనికో మరి వాళ్ళకేమైనా డబ్బులు వస్తాయనే ఆశతో కానీ అక్కడ గుమిగూడ లేదు. తాండూరు డెవలప్ కావాలి, తాండూరులో ఏ విధమైన యాక్సిడెంట్లు జరగకుండా మరి వాటి కోసం ప్రతి దానికోసం పోరాటం చేయడానికి ముందుకు వచ్చిర్రు. కనుక ఇది తాండూరు జనం మొత్తం అందరి కోసం కావాల్సిన విషయం ఉంది. కనుక ఈ మరి ఎవరెవరు ఏ విధమైన స్టేట్మెంట్ ఇచ్చారో మీరు అందరూ చూడండి.
सीएम भी आ गए, 2 साल हो गए सीएम भी आके। तो अब हम क्या बोल रहे हैं, पहले से लेके आज तक जितने गवर्नमेंट हुए हमारे तांडूर को नुकसान ही करे, फायदा कोई भी नहीं करे, कोई गवर्नमेंट भी नहीं करी, चाहे वो तेलुगुदेशम रहने दो, टीआरएस रहने दो, बीआरएस रहने दो, कांग्रेस रहने दो। तांडूर का डेवलपमेंट हम खुद अपने आप को कर लिए, सो डेवलपमेंट है ये वही। और हमारा इतना रेवेन्यू है यहाँ से, वो रेवेन्यू अगर हमारे तांडूर को अगर लगा देंगे तो बहुत बड़ा डेवलपमेंट हो जा सकता। लेकिन इसके पीछे कोई भी, हमारी भी इसके अंदर सबसे ज्यादा अगर गलती है बोले तो तांडूर की पब्लिक की गलती है। कब हम जाके लड़े?
कभी भी नहीं लड़े, एक दिन भी नहीं लड़े। पूरी तारीख में मैं बताता हूँ, क्योंकि मैं भी तांडूर का हूँ, मैं बता सकता हूँ आपको, एक दिन भी जाके नहीं लड़े। कभी लड़े तो अपोजिशन पार्टियों के लड़ाई हुए, ये रूलिंग में रहे तो वो उन्होंने बोले, उन्होंने रूलिंग में रहे तो इन्होंने बोले, लेकिन ऐसा पूरे ऑल पार्टीज ऑल ग्रुप्स मिलके, जरा आवाज, ऑल पार्टीज मिलके आज से 2 साल पहले हुआ था इंदिरा चौक पे, ऑल पार्टीज थे उसके अंदर, ऑल ग्रुप्स थे। आज भी ऑल पार्टीज ऑल ग्रुप्स आज बैठे हुए हम लोग। हमारा मकसद क्या है? तांडूर डेवलपमेंट।
कल जो चेवड़ा में इंसिडेंट हुआ, तांडूर से जो बस जा रही थी वो एक्सीडेंट हो गया, उसमें 23 आदमी मर गए। हम उनके साथ हैं। लेकिन आप जानते हैं कि पिछले 55 साल से मैं देख रहा हूँ ये रोड, तांडूर की रोड पिछले 55 ईयर से इसके अंदर कई गवर्नमेंट्स आए चले गए, कई मिनिस्टर्स आए चले गए, कई MP।
నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. మిర్జాపూర్లో ఏదైతే బస్సు యాక్సిడెంట్ జరిగిందో దాంట్లో 12 మంది తాండూరుకి చెందిన వాళ్ళు ఉండడం, ఈరోజు తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు చాలా బాధలో ఉన్నారు. మరి కుటుంబంలో సభ్యులు పోయినంత ఈరోజు తాండూరు ప్రాంతమంతా కూడా ఈరోజు గోసపడతా ఉంది. నేను ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఘటనలో అభం శుభం తెలియని చిన్నారులు, మహిళలు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇంతటి సంఘటన మొన్ననే ఆలూరు సంఘటన మనం మరవక ముందే మళ్ళీ ఈ మిర్జాపూర్ సంఘటన జరగడం జరిగింది. దీనికి కారణం ఆ రోడ్డు మార్గం. ఆ రోడ్డు మార్గం చిన్నదిగా మలుపులుగా ఉన్నందుకే ఈరోజు ఈ విషాదం జరిగింది అని చెప్పి మనకందరికి కూడా తెలుసు. ఒకవేళ ఇదే సక్రమైన రోడ్డు ఉండుంటే మరి ఈరోజు ఇంతమంది ప్రాణాలు ఈరోజు మనం కాపాడుకునే వాళ్ళం అవుతుండే. ఈరోజు మనకు తెలిసినట్టయితే మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 900 కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనుల కోసం టెండర్లు పూర్తవ్వడం జరిగింది. మరి పూర్తయిన తర్వాత ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో మరి ఆ పనులు ప్రారంభం అవ్వలేదు. మరి దానికి కారణం ఏంటంటే ఎన్జిటి అనే నెపం చూపిస్తా ఉన్నారు. వాస్తవంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడం అనేది మనకు తెలిసిన విషయం. అయితే మరి దాన్ని ప్రభుత్వం సక్రమంగా ఫాలో అప్ చేసి మరి ఇప్పుడు ఏదైతే వాదనలు వినిపించారో అది అప్పుడే కనుక వాదనలు వినిపించుంటే ఈ పాటికి రోడ్డు మార్గం పూర్తయ్యేది. ఈరోజు గమనించినట్టయితే దామగుండం రెడార్ స్టేషన్ కోసం లక్షల చెట్లను ఈరోజు నరుకుతూ మరి అక్కడ పనులు సజావుగా సాగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ రోడ్డు పైన వృక్షాలను తొలగించడమే ఇబ్బంది అని చెప్పి ఈరోజు ఇంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి. ఈరోజు మేము ఒక్కొక్కరి ఇంటికి పోతుంటే ఎంతో బాధ అవుతుంది. ముగ్గురు పిల్లలు, ఒక తల్లికి సంబంధించిన ముగ్గురు పిల్లలు చనిపోయి, ఇద్దరు బిడ్డలు తల్లి తండ్రులను ఇద్దరిని కోల్పోయి, ఒక భార్య వాళ్ళ కూతుర్ని, వాళ్ళ భర్తని, ఒక 40 రోజుల బాబుని ఈరోజు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా మరి ఈరోజు ఒకటై ఈరోజు మాకు రోడ్డు కావాలి, రోడ్డు వెంబటే వేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మార్గం మీరు ప్రయాణించే మార్గమే. కొడంగల్కి పోవాలన్నా మీరు ఇదే రోడ్డు గుండా మీరు ప్రయాణిస్తా ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి మీరు ఈ రోడ్డుని మీరు గమనించలేదా? ఆలూరు సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ అప్పుడైనా మీకు ఈ రోడ్డు మార్గం చేయాలని మీకు అనిపించలేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా మరి 2-3 రోజుల ముందు కోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చినట్టుగా మాకు తెలుస్తా ఉంది. మీరు ఇప్పటికైనా ఇమ్మీడియట్ గా దీనిపైన స్పందించి మీరు ఈ రోడ్డు మార్గం పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు కనుక చేయకపోయినట్టయితే, వీలైనంత తొందరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా తాండూరు ప్రజలందరం ఈ రోజు ఏదైతే విధంగా ఇక్కడ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా యువకులు, పెద్దలు అందరూ ఇక్కడ గుమ్మిగుండమో, ఇంతకంటే 10 రెట్లు వేల సంఖ్యలో తాండూరు ప్రజలమందరం కూడా హైదరాబాద్ కి పాదయాత్రగా వచ్చి సెక్రటరేట్ ని ముట్టడిస్తామని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి ఇంకొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా, ఇంకొకసారి ఏ ఒక్క ప్రాణం పోకుండా, మరి మీరు ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను మీతో అభ్యర్థిస్తా ఉన్నాను. ఇది నేను ఏదో రాజకీయాల కోసం కాదు, రాజకీయాల లబ్ధి కోసం కాదు చెప్తున్నది. ఇది ప్రజల ప్రాణాల కోసం ఆవేదనతో మీకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి, వాళ్లకు జరిగిన నష్టం ఎవ్వరు తీర్చలేని నష్టం. మేమందరం కూడా వాళ్లకు అండగా ఉంటాం తప్పకుండా. మరి నా వంతు సహాయం కూడా నేను ప్రతి ఒక్కరికి చేయడం జరిగింది. అంతేకాకుండా నేను తాండూరు ప్రజలందరితో కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. తాండూరులో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను ప్రతి ఒక్కరితో అభ్యర్థిస్తా ఉన్నాను. మరి ఈరోజు తల్లిదండ్రులు లేని అనాథలు కావచ్చు, మరి ఈ కుటుంబంలో ఎంతో పేదవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ సహాయం మనం తాండూరు బిడ్డలు కాబట్టి, మన తాండూరు ప్రజలు కాబట్టి మనం అందరం కూడా వాళ్లకు చేయూతనిద్దాం, వాళ్లకు ఒక భవిష్యత్తు చూపిద్దాం అని చెప్పి నేను ప్రజలందరితో అభ్యర్థిస్తా ఉన్నాను. మరి ఎవరికి తోచినంత సహాయం వాళ్ళు చేసి తప్పకుండా వాళ్ళందరినీ మనం ఆదుకుందామని చెప్పి కూడా నేను మీకు ఇదే తాండూరు డెవలప్మెంట్ ఫోరంకి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరే బాధ్యతగా తీసుకొని మరి ఇక్కడ ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి, ఎంతో మంది పెద్ద మనుషులు ఉన్నారు, ఎంతో మంది యువకులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి మనం వాళ్ళకి చేయూతనియ్యాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీతో అందరిది అభ్యర్థిస్తూ మరి ఆ బాధిత కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను భగవంతుని వేడుకుంటూ ధన్యవాదాలు.
कि आज का प्रोटेस्ट करेंगे, 2 मिनट उनके लिए साइलेंट रखेंगे, क्योंकि हमारे जो लोग मर गए हैं उनके घर का हालात क्या होगा। हम तो यहाँ बैठे हुए हैं, उनके घर में ना उनको खाने का दिल बोल रहा ना कुछ नहीं। पूरे एक एक छोटी बच्ची, कितनी बच्ची है वो बोलो आप, 40 दिन की बच्ची है वो। तो ये हादसा हुआ, ठीक है। तो अब मैं आपको ये बोल रहा हूँ कि ये पिछले 50-55 साल से हमारे रोड का हालत ये है। अब इसको डेवलपमेंट करना बोले तो ये हम पूरे एक हुए तो होता, इससे पहले हम एक नहीं हुए, एक बहुत हुए लेकिन उसी दिन खत्म हो गया। अब इसको हम ऐसा नहीं करेंगे। हम रात में जो सोचे कि आज हमारी तांडूर डेवलपमेंट फोरम की एक मीटिंग है, हम मीटिंग में आगे का प्रोग्राम्स कैसा कैसा करना है, क्योंकि आज खत्म नहीं करना है इसको। पहले ये बात याद रख लो आप लोग, कभी भी हम आपको बुलाएंगे आपका आना जरूरी है। नहीं खाली प्रोटेस्ट करे तो आते, रैली निकाले तो आते, झंडे लगाए तो आते, ये कंडीशन है नहीं रहना। हमारा काम तांडूर के डेवलपमेंट क्या से जो भी कमेटी फैसला लेती वो सब उसके अंदर तैयार हो जाना। हर आदमी अपनी अपनी मर्जी से काम करता, हर आदमी अपनी अपनी मर्जी से चलाता बोले तो ये काम सही नहीं है। आप देखेंगे हमारे आज तांडूर बैठो,
आज गवर्नमेंट जो है, इंडियन गवर्नमेंट 50 टन के गाड़ियां परमिशन दे दी ना, 50-50 टन के गाड़ियां परमिशन दे दी, लेकिन रोड क्या डाल रहे बोले तो मोटरसाइकिल जाने के रोड डाल रहे। आप देखो जाके रोड देखो, तो ये आपका नहीं है प्रॉब्लम, ये पिछले जमाने से भी ऐसी है। कभी भी जो रोड डालते वो ऐसा, वो क्या बोलते हैं, घर के सामने वो डालते ना, गोबर डालते देखो ऐसा, वैसा काम चल रहा है अब। तो वैसा नहीं होना, एक अच्छी रोड, क्योंकि गाड़ियां जब 50 टन की तुम परमिशन दे रही गवर्नमेंट, लेकिन रोड जो है सो 10 टन की अगर गाड़ी बनाए रोड, तो रोड काटेगी नहीं। एक ही एक बहुत 50 टन की गाड़ी चलेगी बोले तो आधी रोड चली जाती। परसों अपन सब तांडूर के लोग हैं, मनसनपल्ली की रोड डाल के कितने दिन हुआ आप लोग सबको मालूम है, मनसनपल्ली की रोड कब डाले, हाल ही में डाले, 3-4-6 महीने पहले डाले, वो रोड खत्म हुआ। अब ये गवर्नमेंट का नहीं है प्रॉब्लम, पिछले जितने गवर्नमेंट आए सब ये काम करे। अब हम कोई भी गवर्नमेंट रहने दो, हमारे को गवर्नमेंट से कोई भी गवर्नमेंट रहने दो, उनसे ताल्लुक नहीं है, उनसे दुश्मनी नहीं है, कुछ भी नहीं है। लेकिन हमारे देखो, हमारे एमपी साहब जो है, उन इससे पहले कांग्रेस में थे, अब बीजेपी में, हमारे को उनसे कोई नाराजगी नहीं है। जो भी एमएलए आज तक जीत के आया, हमारे को उससे कोई नाराजगी नहीं। हम क्या बोल रहे हैं भाई, आप डेवलपमेंट करो, आप डेवलपमेंट करो हमारे को। यहाँ कोई पॉलिटिकल बात करने का नहीं है, कोई पॉलिटिक्स करने का से हम नहीं आए। आप लोग देखिए भाई, आप लोग देखिए, ये आप लोग भाई जरा देखिए, पार्टी के कोई नारे नहीं लगाएंगे, पार्टी का कोई नारा नहीं लगाएंगे और यहाँ कोई सियासत नहीं होगी। अगर सियासत करना है तो अपने अपने एजेंडे ले लेके कहीं भी चले आओ। सिर्फ ओनली तांडूर डेवलपमेंट फोरम। पीछे पीछे के लोग बैठ जाओ भाई, पीछे के लोग पीछे जरा एक मिनट, एक मिनट। देखिए, नारे तुम शाम तक लगा सकते, मसला हल नहीं होता। मसला हल करने के लिए बैठ के काम करना।
దయచేసి మీరందరూ కూర్చుంటే, దయచేసి అందరు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి కూర్చోండి. ఆర్గనైజర్స్ కు హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ పొలిటికల్ పార్టీ లేకుండా అందరినీ ఏకతాటికి తీసుకుని వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ఒక చిన్న పిలుపు మెసేజ్ వాట్సాప్ లో మీరు మెసేజ్ ఇవ్వడం వల్లనే ఈరోజు ఇంతమంది మీరు ఇంతమోలు మా కమలాకర్ గారు అన్నారు.
వనం లోపల పూలలాగా వచ్చిందని చెప్పేసి నిజంగానే పూలలాగానే మీరు అందరు కనబడుతున్నారు. ఒక స్వచ్ఛమైన మనసుతోటి ఈ రోజు తాండూరు డెవలప్మెంట్ కోసం మీరందరూ రావడం నిజంగా అభినందనీయం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరందరూ కనబడ్డారు. ఏ పొలిటికల్ పార్టీ లేకపోయినా మీరందరూ తెలంగాణ ఉద్యమంలో మీరందరూ ఈ రోజు తాండూరు డెవలప్మెంట్ కోసం విధంగా మీరందరూ ఈ విధంగా ఐకమత్యంతో రావడం నిజంగా హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సుమారుగా 50-60 ఏళ్ల నుంచి ఈ ప్రాంతం సీమాంధ్ర ప్రభుత్వం ఉన్న నుంచి రంగారెడ్డి జిల్లాకు వివక్షనే కొనసాగుతా ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత విధంగా మరి వివక్ష పోతుందనుకున్నాం, కానీ మరి అది అట్లనే కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే ఉత్తర తెలంగాణలో ఎంత డెవలప్మెంట్ అయిందో అంత ఫాస్ట్ గా దక్షిణ తెలంగాణ మరి ఈ ప్రాంతానికి రంగారెడ్డి జిల్లా కానీ మిగతా ప్రాంతాలు ఇక్కడ తీసుకుంటే ఎలాంటి డెవలప్మెంట్ లేదు. దురదృష్టవశాత్తు మనం ఏంటంటే గతంలో చెన్నారెడ్డి ఈ ప్రాంతము ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఎక్కడ రోజులు ఉండనీయకుండా మరి ఈ ప్రాంతంలో మళ్ళొకసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మరి ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం మరి ఆయన ఫాస్ట్ గా డెవలప్మెంట్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉండే. మరి ఒక సంవత్సరం కాలేదు, సంవత్సరం కిందనే మరి ఒక దుర్ఘటన జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఒక దుర్ఘటన జరిగింది. అయినా మరి అధికారంలో ఉన్న నాయకులకు మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరి ఎందుకు ప్రజల పక్షాన నిలవలేకపోతున్నారు, వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఒత్తిడి ఏమున్నదో తెలుస్తలేదు. కాబట్టి మనమందరం దయచేసి ఇదే ఐక్యమత్యంతో మనం ఖచ్చితంగా ఒక్క రోడ్డు విషయమే కాదు, ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ విషయంలో మరి అన్ని రంగాల్లో మనం డెవలప్మెంట్ కావాలి. గతంలో ఇంతకుముందు హాస్పిటల్ విషయంలో మాట్లాడినారు, హాస్పిటల్ ఉన్నది పెద్దగా ఉన్నాయి కానీ అందులో ఎలాంటి ఎక్విప్మెంట్స్ లేవు, డాక్టర్స్ లేవు. మరి ఈ పరిస్థితుల్లో మన ప్రజల్ని, ఈ ప్రాంత ప్రజల్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకొని వస్తున్నాం. కారణం ఏంటంటే నిర్లక్ష్యం వల్లనే, ఆ అధికారంలో ఉన్న నాయకులు వల్లనే ఇదంతా నిర్లక్ష్యం అవుతున్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా ప్రజల నుంచే మిగతా ప్రాంతాల్లో ప్రజలు చైతన్యవంతమై ఆ ప్రాంత అభివృద్ధి కోసము నాయకుల పైన ఒత్తిడి చేసింది. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రజలు చాలా అమాయకులు, మంచి వాళ్ళు కాబట్టి ప్రజలు ఏమి అడగరు అని చెప్పేసి గొర్రెల్లా ఉండడం వల్లనే మనం నిజంగా ఈ వెనుకబడటానికి కారణమైంది. కాబట్టి మనం ఇంతే చైతన్యంతో మీరు ఉద్యమానికి సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. శాంతియుతంగా చేసిన ఉద్యమానికి మీరందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పోలీసు సోదరులకు. దయచేసి మీ అవకాశం ఇచ్చిన అందులో నన్ను భాగస్వామ్యం చేసిన తాండూరు డెవలప్మెంట్ పోవడానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో మనందరము పార్టీలను పక్కకు పెట్టి మనం తాండూరు డెవలప్మెంట్ గురించి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఇన్ని రోజులు మనం నిద్రపోయినాం, తాండూరు ప్రజలందరము నిద్రపోయినాము. ఈ రోజు నిన్న ఏదైతే జరిగిన దుర్ఘటన ఉందో ఆ దుర్ఘటనలో మన అక్క, మన అమ్మ, మన చెల్లె, మన తమ్ముళ్ళు, అన్నలు, చిన్న పిల్లలు కూడా నిన్న చనిపోవడం జరిగింది. మరి దానికి అందరూ నిన్న జరిగిన దానికి అందరం బాధ్యులమే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం బాధ్యులమే. ఎందుకంటే అందరం అన్ని పార్టీలలో పనిచేసిన వాళ్ళం ఉన్నాం, అన్ని పార్టీలకు ఎమ్మెల్యేలను గెలిపించిన వాళ్ళం ఉన్నాం, మంత్రులైన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని గట్టిగా మనం నిలదీసి మనకి రోడ్డు అయ్యేదాకా మనం వదలమని మనం చేయలేదు. ఏ రోజు మనం వాళ్ళని గట్టిగా నిలదీయలేదు. ఈ రోజు నిలదీయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మనకు నిన్న జరిగింది, మనకి ఈ రోజు కొంచెం కొంచెం కళ్ళు తెరుచుకున్నాయి. ఇది తాండూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఈ ఒక్క రోజు ఒక్క గంట 2 గంటలతో కాదు, సకల జనుల సమ్మె ఎన్ని 3 నెలల వరకు ప్రతి కులము, ప్రతి పార్టీ, ప్రతి మతము అందరు కలిసి చేస్తే సకల జనుల సమ్మెలో మన తెలంగాణ సాధించుకున్నాం. ఈ రోజు తాండూరు డెవలప్మెంట్ జరగాలి. తాండూరు నుండి హైదరాబాద్ పోయే రోడ్డు కానీ, కాలేజీలు కానీ, ఇక్కడ ఎలాంటి సౌకర్యమైనా మనం పోరాడితేనే వస్తుంది. మనము ఓట్లేసినాము, గెలిపించుకున్నాం, మన స్వార్థానికి మనం పనులు చేసుకున్నాము. మనం నోరు మూసుకున్నామంటే ఏది కూడా మనం చేయము. ఇది ఈ రోజు వాళ్ళకి జరిగింది, రేపు మన ఇంట్లో మన పిల్లలు మనం కూడా చనిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఐకమత్యంగా ఉండి అన్ని పార్టీలను పక్కకు పెట్టి మన తాండూరు గురించి మనం అందరం ఏకమైదాము. ప్రతిరోజు చేద్దాం, ఇది అయ్యే వరకు వదలొద్దని అందరికీ మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
आदाब सभी को। आज यहाँ पे जमा होने की वजह कल का जो एक्सीडेंट है और कई लोग अपनी जान खो दिए, छोटे छोटे बच्चियां, एक घर के तीन तीन बच्चियां, बहुत ही बहुत अफसोसनाक जो एक्सीडेंट हुआ कल, उसकी कठोर निंदा करते हैं यहाँ पे सभी लोग, राइट। और यहाँ पे जमा होने की वजह क्या है? आज यहाँ पे पब्लिक को रोड पे उतरने की वजह क्या हो गई? It is the complete failure of the government. Government का फेलियर है, सीएम रेवंत रेड्डी साहब का फेलियर है, प्रसाद साहब का फेलियर है, मनोहर रेड्डी साहब का फेलियर है, महेंद्र रेड्डी साहब का भी फेलियर है इसमें। और मेरी बात नहीं, ये सभी लोग बोल रहे हैं ये पॉलिटिक्स नहीं है, ये पॉलिटिक्स ही चाहिए। This is all about politics. Public है, बात करने दीजिए। This is all about politics. ये पॉलिटिक्स के बारे में है। और मेरी मेरी रिक्वेस्ट, मेरी रिक्वेस्ट, कमल अत्तर साहब, कमल अत्तर साहब, मेरी रिक्वेस्ट, नहीं, मेरी बात सुनिए आप। मेरी बात सुनिए, बात में आ रहा हूँ।